Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మా టాపిక్ సీజ్ ఫైర్ అంటగా అని అడుగుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సడన్గా ఈరోజు సాయంత్రం ట్రంప్ అంకుల్ నుంచి ఒక పోస్ట్ వచ్చింది. ఇదే చూస్తున్నారు కదా, ట్రంప్ అంకుల్ ఇంటర్ఫియర్ అయ్యి చెప్పడం వల్ల ఇండియా పాకిస్తాన్లు కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయంట. ఈ సందర్భంగా ఇరు దేశాలు కామన్ సెన్స్ని, ఇంటెలిజెన్స్ని వాడినందుకు అభినందనలు కూడా బోనస్గా తెలిపాడనమాట. ఈ పోస్ట్లో ట్రంప్ అంకుల్ బలుపు తప్ప సమస్య పరిష్కరించానన్న సూచనలు అయితే ఎక్కడ కనపడలేదు. పైగా మనకు కామన్ సెన్స్ని గుర్తు చేశాడు. సరే ఇక మ్యాటర్లోకి వెళ్తే సరే ఇక మ్యాటర్లోకి వెళ్తే పెహల్గాంలో హిందువులు అని రూఢి చేసుకొని మరీ మగవాళ్ళను మాత్రమే చంపి వెళ్లారు పాకిస్తాన్ టెర్రరిస్టులు. వాళ్ళు ఇంకా దొరకలేదు. ఇక ఈ దుశ్చర్యకు ప్రతీకారంగా ఉగ్రవాదాన్ని పెంచి ఇండియా పైకి వదులుతున్న పాకిస్తాన్కి గట్టి బుద్ధి చెప్పాలని భారత సర్కార్ ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసింది. ఈ ఆపరేషన్ సందర్భంగా త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్టు ప్రకటించారు. దానికి తగ్గట్టే త్రివిధ దళాల్లో ఆర్మీ ఇంకా ఎయిర్ ఫోర్స్ తమ తమ దమ్మేంటో చూపించి మూడు రోజులుగా పాకిస్తాన్కి చుక్కలు చూపించారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మాత్రమే కాకుండా పాక్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలను కూడా నేలమట్టం చేశారు. ఎప్పటి నుంచో దొరకని మసూద్ అజార్ గాడి ఫ్యామిలీ మొత్తాన్ని లేపేశారు. ఇక ఈరోజు ఏకంగా ఆరు పాకిస్తాన్ ఎయిర్ బేస్లలో మిసైల్ దాడి చేసి రన్వేలతో పాటు పార్క్ చేసి ఉన్న జెట్ విమానాలను డ్యామేజ్ చేశారు. ఇదంతా కూడా జస్ట్ మ్యాటర్ ఆఫ్ త్రీ డేస్లో. ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే దాని పవర్ ఇలా ఉంటుంది మరి. ఇదంతా కూడా త్రివిధ దళాల్లో అతి ముఖ్యమైన నేవీ పార్టిసిపేషన్ లేకుండానే, నేవీ దిగకుండానే ఇంత చేశారంటే నేవీ కూడా రంగంలోకి దిగితే ఇంకో రెండు రోజుల్లో పాకిస్తాన్ సరెండర్ అయ్యి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడా అన్కండిషనల్గా భారత్కి రాసిచ్చేసేదే. ఇలా మంచి రైజు మీద ఉన్న రేసు గుర్రం ఎగిరి తన్నే టైంలో స్టాచ్యూ అన్నట్టు ఈ సీజ్ ఫైర్ వార్త బయటకు వచ్చింది. అసలు ఈ కాల్పుల విరమణ ఎందుకో ప్రీ అండ్ పోస్ట్ కండిషన్స్ కూడా ప్రభుత్వం చెప్పలేదు. మధ్యలో ట్రంప్ అంకుల్ దూరి రాయబారం చేశానని సోషల్ మీడియాలో చెప్పుకున్నాడు. ఆ మాత్రానికే భారత్ ఒప్పేసుకుంటుందా? నిజంగా ఆపరేషన్ సింధూర్ ఫలితం అందిందా? ఆ పెహల్గాం ఉగ్రవాదులు దొరికారా? ఆ పని చేసినందుకు పాకిస్తాన్ బేషరతుగా క్షమాపణ చెప్పిందా? ఇంకోసారి ఇలాంటి ఫాకీ పనులు చేయను అని అగ్రిమెంట్ చేసిందా? పోనీ దశాబ్దాల టెర్రరిజం ప్రాబ్లంకి కేంద్ర బిందువుగా ఉన్న పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత్ తీసేసుకుందా? మరి ఎందుకు ఈ సీజ్ ఫైర్? ఎవరి కోసం ఈ సీజ్ ఫైర్? పాకిస్తాన్ పీఎం వెళ్ళి ట్రంప్ కాళ్ళు పట్టుకున్నాడు. ఆ ట్రంప్ అంకుల్ మోడీకి ఫోన్ కొట్టాడు. సో అందుకేనా ఈ సీజ్ ఫైర్? ఈ మూడు రోజుల వార్లో బలిదానమైన జవాన్లకు జస్టిస్ ఇదేనా? ఇరవై ఆరు మంది అమాయక టూరిస్టులకు నివాళి ఇదేనా?
దమ్ము చూపిస్తూ దూసుకెళ్తున్న ఆర్మీని సడన్గా కళ్ళెం వేసి ఆపేయడం వెనుక రీజన్ ఏంటి అనేది ఇప్పుడు సగటు భారతీయుల్లో ఉన్న ప్రశ్న. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇరు దేశాలు సీజ్ ఫైర్ అగ్రిమెంట్కి వచ్చాయని చెప్పిన గంటల్లోనే ఎల్ఓసి దగ్గర భీకర కాల్పుల మోతలకు తెరతీసింది పాక్ ఆర్మీ. దీన్ని ఏమనాలి? అసలు మాట మీద నిలబడి మన షరతులకు పాకిస్తాన్ ఒప్పుకుంటుంది అని ఎలా నమ్మాలి? చూస్తున్నారు కదా, ఇక్కడ జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా కూడా what the hell going on even after ceasefire అని అంటున్నాడు. నిన్న కూడా ఇండియా అపోజ్ చేస్తున్నా కూడా ఐఎంఎఫ్ ద్వారా రెండు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల లోన్ని ఫాకీకి ఇప్పించాడు ట్రంప్ అంకుల్. అలాంటి అంకుల్ వచ్చి ఇండియాకి కామన్ సెన్స్ నేర్పించాను అంటే దాని అర్థం ఏంటి? అమెరికా ట్విన్ టవర్స్ని కూల్చేసిన బిన్ లాడెన్ని పదేళ్ల పాటు సేఫ్గా దాచిపెట్టింది ఈ పాకిస్తాన్ అని ఒకప్పుడు ఆక్రోశించిన అదే ట్రంప్ అంకుల్ ఈరోజు అదే టెర్రర్ పాకిస్తాన్కి యుద్ధం చేస్తున్న టైంలో ఇండియా వద్దంటున్నా కూడా మళ్ళీ అప్పు ఇప్పించాడు. దీన్ని ఏ రకంగా చూడాలి? యుద్ధానికి ఎందుకు పాస్ ఇచ్చారో తెలియదు, కానీ ఇప్పుడు డబుల్ ఫోర్స్తో పాకిస్తాన్ని నేలమట్టం చేసే నిర్ణయాలు మోడీ సర్కార్ తప్పక తీసుకొని తీరాలి అనేది ప్రతి భారతీయుడి కోరిక. ఎందుకంటే ఒళ్ళంతా విషం ద్వేషం నింపుకున్న పాకిస్తాన్ మారే ఛాన్స్ ఈ జన్మలో లేదు కాబట్టి దాన్ని తొక్కి మట్టిలో కలిపేయడమే పరిష్కారం అనేది ట్రేడ్ పండితుల వాదన కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.